హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి నైటీలు అండి. అయితే నేను మొన్న పెట్టాను కదా నైటీలు, అవి అసలు ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే ఒక పీస్ కూడా లేదండి. ఏయో కొన్ని ఒకటి నాలుగైదు ఉంటాయి అంతే. చాలా బాగా కొన్నారండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ నైటీలు వచ్చేసరికి 199 రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీరు నాలుగైదు నైటీలు తీసుకుంటే మీకు ఫ్రీ, అదే ఫ్రీ షిప్పింగ్ కాదు, షిప్పింగ్ అనేది బెనిఫిట్ అయ్యిద్ది. ఓకేనా? ఈ నైటీలన్నీ కూడా మనం ఆర్డర్ ఇచ్చి కుట్టించినవి కాదు, పైనుంచి వచ్చినాయి. అహ్మదాబాద్ నైటీలు అంటారు వీటిని. అహ్మదాబాద్ ఏదో సంథింగ్ నాకు తెలియదులేండి. మేము విడిగా కొనుక్కొచ్చినవి, ఇవి కుట్టించిన నైటీలు కాదు. లెంత్ అయితే చాలా పెద్దగానే వస్తుంది. ఇలా కళ్యాణి నెక్ వస్తుందండి. ఇదండి, ఇలా కళ్యాణి నెక్ వస్తుంది. బార్ అయితే చాలా హైట్ ఉంటుందండి. ఓకేనా? నేను శారీస్ నైటీలు అయితే ఓపెన్ చేయను, కానీ నైటీలన్నీ కూడా ఒక వన్ బై వన్ వేస్తాను. నైటీలు అయితే చాలా పెద్దవి వస్తాయి. 199 రూపాయలండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మినిమం 5 నైటీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఓకే, ఇదిగోండి వన్, ఇవన్నీ కూడా కళ్యాణి నెక్కులే వస్తాయి. నేను మెల్లిగా వన్ బై వన్ పెడతాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పెట్టు. అలాగే మన దగ్గర నైట్ డ్రెస్సులు కూడా ఉంటాయండి. నైట్ డ్రెస్సులు, నైటీ కింద పెట్టి కోట్స్ అవి కూడా ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకే, ఇవన్నీ కూడా 199 రూపాయలండి. 5 నైటీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పెద్ద నైటీలే వస్తాయండి. హైట్ కూడా వస్తుందండి ఇవి. ఓకే, మొత్తం కూడా కళ్యాణి నెక్కే. కళ్యాణి నెక్కు అంటే బ్యాక్ ఫ్రంట్ ఒకటే నెక్ వస్తుందండి.
ఇట్లయినా
నేను మడత తిప్పదీసి చూపిస్తాను. ఇది ఫోల్డింగ్ వేరేగా వేశారు.
ఫీడింగ్ నైటీ అయినా
ఫీడింగా అక్కర్లే, వద్దు, ఫీడింగ్ వద్దు.
ఒకటి వేసాం, ఇలాంటిది వేసాం. ఇట్లయినా
ఇంకా
ఈ అక్క ఇయ్యే ఉంది.
ఆటోలో వచ్చావు ఏడికి? ఏడు నుంచి వచ్చిందో కొంచెం ముందు అంటే ఆడు ఉంచుతాడుగా, ఒక్కోడు మూల దించుతాడు.
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఓకే, ఇవన్నీ కూడా 200 అండి నైటీలు. 5 నైటీలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను మీకు. ఓకేనా? మీకు ఇందులో ఏ నైటీ కావాలి అనేది నాకు మార్కింగ్ పెట్టండి, నేను చెప్తాను. ఓకే, పెద్ద సైజే వస్తుందండి, చిన్న సైజ్ అయితే అస్సలు రాదు, పెద్ద నైటీలే వస్తాయి. ఓకే, ఇవన్నీ కూడా కళ్యాణి నెక్కే వస్తాయండి. అట్టాగే ఫోల్డింగ్ మీద ఉందిగా.
లేదు, లోపలికి ఉంది.
ఏ నైటీ కావాలన్నా కూడా టిక్ మార్క్ పెట్టండి. మినిమం 5 నైటీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
నాకోటి.
తీసే.
సోడా తాగుతావా?
ఇది కూడా ఫీడింగ్ నైటీ. ఈ నైటీలన్నీ కూడా 200 అండి. 5 నైటీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇవి వచ్చేసరికి ఎక్సెల్ వస్తుందండి, కానీ పెద్ద నైటీలే వస్తాయి. ఇవి మేము ఆర్డర్ ఇచ్చిన నైటీలు కాదు, పైనుంచి కొనుక్కొచ్చిన నైటీలే. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. 199 రూపాయలండి. డబుల్ ఎక్సెల్ అండి, ఇది ఎక్సెల్ కాదు, డబుల్ ఎక్సెల్, కానీ పెద్ద సైజు వస్తాయండి, బాగుంటుంది. పొడవు కూడా బాగానే ఇస్తాడు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
కాదు, ఫ్రిడ్జ్లో పెట్టి మేగడ కట్టిద్దాం.
ఆపే. ఓకే అండి, thank you.